హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా ఏది కర్రీస్ లేనప్పుడు ఇలా రైస్ కలుపుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రైసే అండి వాంగిబాత్ అండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ఆనియన్ బాగా పెద్దది కట్ చేసుకొని చిన్న ముక్కలుగా, అలాగే టమోటా ఓ 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోండి. అలాగే కొద్ది కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఆలూను వంకాయలు కూడా కట్ చేసుకొని వాటర్లో సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గెరిట ఆయిల్ వేసుకుందాము. ఆయిల్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుంది. అలా సాల్ట్ వేసిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న ఆలు వంకాయ ముక్కలు అందులోకి వేసి అవి బాగా మగ్గే వరకు 50% మగ్గించుకుందామండి. ఇప్పుడు మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఆనియన్ కట్ చేసిండే వేద్దాము. ఆనియన్ బాగా మగ్గిన తర్వాత మనం టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అన్నీ బాగా రోస్ట్ అయ్యే వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు చూడండి, మనం సాల్ట్ వేయడం వల్ల అడుగు అంటకుండా కూరగాయలన్నీ బాగా మగ్గిపోతాయి. అలా మగ్గిన తర్వాత మనం దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్ కొబ్బరి వేసుకొని అలాగే 5-6 తెల్లవాయలు వేసుకుందాము. ఒక 5 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నాం. ఇందులో ధనియాల పొడి స్పెషల్ అండి, ఎక్కువగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత మన కూరగాయలన్నీ మగ్గిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు అందులోకి మనం ఈ మసాలా అంతా యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకుందాం. అలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ అంతా నేను ముందుగానే ఒక బౌల్లోకి తీసి పెట్టాను. అందులోకి మసాలా అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఏమైనా తక్కువ అయితే కాస్త యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. మన టేస్ట్ అయిన వాంగిబాత్ అయితే ప్రిపేర్ అయిపోయింది. వీడియో చూసిన తర్వాత రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.